ఏలూరు నియోజకవర్గ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించి రోడ్లు, డ్రైన్ల అభివృద్ధికి పదిహేను కోట్ల రూపాయల భారీ నిధులు ఖర్చు చేస్తున్నట్లు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు వన్ టౌన్లోని బిర్లాభవన్ సెంటర్ నుండి గడియార స్తంభం కూడలి వరకు అరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మిస్తున్న రహదారి నిర్మాణ పనులను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పరిశీలించారు. పూర్తి స్థాయి నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ రహదారి నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని సంబంధిత అధికారులను, కాంట్రాక్టర్ను ఎమ్మెల్యే చంటి ఆదేశించారు. ఇదే క్రమంలో ఎక్కడా ప్రజలు, వాహనదారులు ఇబ్బంది పడకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలని అధికారులకు ప్రత్యేకంగా సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురై ప్రమాదకరంగా తయారై అధ్వాన స్థితిలో ఉన్న రహదారుల అభివృద్ధి విషయంలో తొలి నుండి కూటమి ప్రభుత్వానిది ఒకటే స్వరమని, అవే మాటలను అధికారంలోకి వచ్చిన తర్వాత చేతల్లో చేసి చూపుతున్నామని అన్నారు. బిర్లా భవన్ సెంటర్ నుండి నిర్మిస్తున్న ఈ రహదారి నిర్మాణాన్ని రెండు రోజుల్లో పూర్తి చేయాలని కాంట్రాక్టర్ రవిచంద్రకు ఎమ్మెల్యే బడేటి చంటి సూచించారు. నగర మేయర్ షేక్ నూర్జహాన్ మాట్లాడుతూ ప్రజలకు ఎక్కడా అసౌకర్యం కలగకుండా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను శరవేగంగా అమలు చేస్తున్నామని అన్నారు. ఇప్పటికే కోట్లాది రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టామన్న మేయర్ భవిష్యత్తులో కూడా అదే స్థాయిలో ఎమ్మెల్యే చంటి సహకారంతో నియోజకవర్గాభివృద్ధిని పరుగులు పెట్టించనున్నట్లు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో corporation M E Surendrababu, D E Razak, A E Sai, cooption సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, కార్పొరేటర్లు వంకదారు ప్రవీణ్, సబ్బన శ్రీనివాసరావు, కర్రి శ్రీనివాసరావు, దేవరకొండ శ్రీనివాసరావు, మాజీ కార్పొరేటర్ మారం అను, లింగిశెట్టి శశికుమార్, తవ్వ అరుణకుమారి, ఒబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అన్నీ కూడా రోడ్లు ఏవైతే పాడుపడిపోయినాయో గత ఐదు సంవత్సరాల్లో వేయలేదో, అలాగే ఆ రోడ్ల మీద మా కూటమి నాయకులందరూ కూడా మరి అనేక కార్యక్రమాలు చేసాం, ఈ రోడ్లు ఈ విధంగా ఉన్నాయని చెప్పి. అందులో భాగంగా ఒక్కొక్కటిగా మరి ఒక్కొక్క రోడ్ని కూడా గుంతల్లో ఉన్న దగ్గర గుంతలు పూడ్చుకుంటూ, అలాగే ఏదైతే రోడ్లు వేయవలసిన దగ్గర వేస్తూ, అందులో భాగంగానే మరి ఏలూరు నియోజకవర్గంలో ఈ రోజున మరి ఏడు గోళీల సెంటర్లో బిర్లా భవన్ దగ్గర కాడి నుంచి గడియార స్తంభం వరకు కూడా మరి ఈ రోడ్డుని ఇవాళ రెండు రోజుల్లో పూర్తి చేయడానికి అన్నీ కూడా చేశారు. మొన్నే అన్నీ కూడా దీని కార్యక్రమాలు ఇచ్చేసుకుని కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో రవిచంద్ర గారిని మరి యుద్ధ ప్రాతిపదిక మీద చేయమని చెప్పాం. పండగ అవంతో మొదలు పెడతా అన్నారు. ఇమీడియట్గా మొదలుపెట్టి మరి ఈ రోడ్డును కూడా అవటానికి మరి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి మరి ఆయన కృషి కూడా చేశారు. అలాగే మున్సిపల్ అధికారులు కానీ మేయర్ గారు కానీ ఏవైతే రోడ్లు ఉన్నాయో వాళ్ళు కూడా పరి నిరంతరం పర్యవేక్షిస్తూ ఇదివరకు జరిగిన ఏంటనేది లోపాలు వాళ్ళు కూడా సరిదిద్దుతూ జనానికి ఏదైతే అవసరం ఉందో అది ముందు చేసుకోవడానికి ప్రతి దాంట్లో కూడా నిమగ్నమై వాళ్ళు కూడా కార్యాచరణ రూపొందించారు. ఒక్కొక్కటిగా దీంతో అన్నీ కూడా సిద్ధం అవుతున్నాయి. ఒక్కొక్కటిగా అన్నీ ఒకసారి అవ్వాలంటే మన దగ్గర ఏం మంత్రదండం ఉండదు. తప్పనిసరిగా ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులు క్లియర్ చేయవలసిన బాధ్యత మా అందరి మీద ఉంది. అలాగే ఏలూరు ప్రజానీకానికి అందరికీ కూడా ప్రతి రోడ్డు కూడా ఏదైతే ఇదివరకు ఇబ్బంది పడ్డారో ఆ ఇబ్బందులు పడ్డ ప్రతి రోడ్డును కూడా క్లియర్ చేసి వాళ్ళకి అప్పచెప్తామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. మన మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు అరవై ఐదు లక్షల రూపాయలతో నిర్మిస్తున్నటువంటి ఈ రోడ్డుని ఈరోజు గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ఈ యొక్క పనులను పర్యవేక్షించేందుకు రావడం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యవసరంగా చేయవలసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇప్పటికే గుంతలు లేని రోడ్డుగా తీర్చిదిద్దేందుకు తొంభై ఆరు లక్షల రూపాయలతో జ జనరల్ ఫండ్ నుంచి మరి ఆ కార్యక్రమాన్ని కూడా చేపట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఫౌంటైన్లు కూడా తొంభై ఆరు లక్షల రూపాయలతో నిర్మించినటువంటి వాటర్ ఫౌంటైన్లు ప్రారంభించుకున్నాము. మరి స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దేందుకు ప్రజలందరూ కూడా పూర్తిగా సహకారం అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఏదైతే మరి డివైడర్స్ కూడా పెయింటింగ్స్ని ఏర్పాటు చేయడం కానివ్వండి, మరి ఎక్కడైతే రోడ్లు అవసరమో ఆ రోడ్లన్నీ కూడా నిర్మించుకునేందుకు గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా మరి ఎక్కడికక్కడ పర్యవేక్షించి అవసరమైనటువంటి ఆ రోడ్లను కూడా నిర్మించేందుకు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజున మరి యొక్క ఈ రోడ్డును కూడా ప్రజలు ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నారు. వాటిని దృష్టిలో పెట్టుకొని మరి అరవై ఐదు లక్షల రూపాయలు కేటాయించి ఈ పనులను కూడా ప్రారంభించుకోవడం జరుగుతుంది. తొందరలోనే మరి ఈ రోడ్డును కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని సందర్భంగా తెలియజేస్తాం.